నేటి క్రైస్తవులు అనుకుంటున్నారు, మా సంఘం కట్టబడుతుంది, మా సంఘం జనాభా సంఖ్య పెరిగిపోతుంది, మా సంఘంలో ఎక్కువ మంది ఉంటున్నారు, మా సంఘం చాలా బ్రాంచ్ల బ్రాంచ్లుగా వెలిసిపోతా ఉంది, మా పాస్టర్ గారు మంచి వర్తమానాలు చెప్తున్నారు, మా పాస్టర్ గారు గొప్ప ఉద్యోగ ప్రసంగికులు అని ఈ క్రైస్తవ విశ్వాసులు వాడు అనుకుంటున్నారు. కానీ వారి యొక్క బలిపీఠాల మీద ఉన్నది ఏంటి అంటే మరణము. అబ్షాలోము అబ్షాలోము యొక్క విందులో మరణం ఉంది. అబ్షాలోము యొక్క విందులో కుట్రుంది. అబ్షాలోము యొక్క విందులో పగ ఉంది. అబ్షాలోము యొక్క విందులో ఆయన ఏదైతే చేయాలనుకుంటున్నాడో ఆ దానికి సంబంధించిన ద్వేషం ఉంది. కానీ అది బయటికి కనబడకుండా.